నమస్తే, నేను మీ ఈశ్వర్. ఈ సిక్స్ న్యూస్ కి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు. గోషామాల్MLA రాజాసింగ్ ఈ పేరు వింటేనే కట్టర్ హిందూవాది అని అనుకునేవారే ఎక్కువ ఉంటారు. ముక్కుసూటి మనిషి, అందులో ఫైర్ బ్రాండ్ అనే పేరున్న ఎమ్మెల్యే రాజాసింగ్. అయితే రాజాసింగ్ BJPకి రాజీనామా చేసిన విషయం తెలిసిందే. రా రాజీనామాకు కూడా ఆ పార్టీ ఆమోదించింది. అయితే ఇప్పుడున్న రాజకీయాల్లో నాయకులు ఇలా రాజీనామా చేయకముందే అలా మరో పార్టీ తమ పార్టీలోకి ఆహ్వానిస్తుంది. అలాంటిది ఫైర్ బ్రాండ్లకు ఎంత డిమాండ్ ఉండాలి? అది కూడా అది కూడా అలాంటి మరి రాజాసింగ్ విషయంలో ఏం జరిగింది? ఏ పార్టీ అయినా ఆయనను పిలిచిందా అనే ప్రశ్న. ఎందుకంటే రాజాసింగ్ వ్యక్తిగతంగా మంచి నాయకుడే. ఈ విషయంలో ఎవ్వరు తప్పు పట్టరు. ఒక్క రూపాయి అవినీతి భూతద్దం పట్టుకొని వెతికినా దొరకదు, ఆయనలో కనిపించదు. ప్రభుత్వం ఇచ్చే జీతంలోనే ఆయన జీవిస్తారు అన్నది తెలిసిందే. మనిషి నికార్సే ఆయనకు పెద్ద చిక్కు తెచ్చిపెడుతుంది. పక్కా హిందుత్వ హిందుత్వవాది. ఇతర పార్టీలకు సుతారము నచ్చడం లేదు. కేంద్ర ఎంపీలను విదేశాలకు పంపించినప్పుడు I MIM MP అసదుద్దీన్ను వాడుకోలేదా బీజేపీ? కానీ రాజాసింగ్ రాజ రాజాసింగ్ రాజకీయాలు అలా అలా ఉండవు. అందుకే ఇప్పటి వరకు ఆయన ఏ పార్టీ కూడా పిలువలేదన్న విషయం తెలుస్తోంది.